మొత్తంకి ఇస్తలే.
పద్దెనిమిది ఏళ్ళ వయసులో ఆమె ఎవరో ఉంటుంది, టెన్నిస్ ఆడుతుంది చూడు, పేరు యాదగిరి కాదు, మన ఆంధ్రాకు చెందిన అమ్మాయి ఉంటుంది.
రష్యానా? సానియా మీర్జా అప్పట్లో. పివి సింధా?
రైట్. పద్దెనిమిది వేల వయసులో ఆమెకు ముప్పై రెండు కోట్లు ఇచ్చారు తెలుసా?
ముప్పై రెండు కోట్లు.
ఆమె వయసు పద్దెనిమిది ఏళ్ళు లేదు, ఏదో ఒక కప్పు పట్టుకొచ్చిందని ముప్పై రెండు కోట్ల రూపాయలు ప్రభుత్వం తరపున వెయ్యి గజాల జాగా, ఆమె కట్టుకోవడానికి డబ్బులు అన్ని ఇచ్చిండ్రు. ఆఖరికత్త ఉద్యోగం ఇచ్చిండ్రు. నేనేమంటున్నా నేనేమంటున్నా ఇది ప్రజల సొమ్ము, ప్రజల సొమ్ము, వీళ్ళ సొమ్మ, వీళ్ళ సొమ్మ.
ఆమె ఉద్యోగం కూడా చేయదు. ఏది రాజుల సొమ్ము రాళ్ళ అన్నట్టు
ఇప్పుడు ఆమె ఆడిందని ఒక ఉద్యోగం ఇచ్చిండ్రు, సరిపోయింది కదా, సరిపోయింది కదా.
ఓ పద్ధతి ఉంది. ఇంక ఇవన్నీ ఏంది?
డిఎస్పి స్థాయిలో ఉద్యోగం ఇచ్చిన తర్వాత సరే ఓ కోటో రెండు కోట్లు రెండు కోట్లు పారితోషికం ఇచ్చినామంటే అది వేరు.
అయినా కానీ డిఎస్పి అనేది ఏం ముప్పై రెండు కోట్లు
ముప్పై రెండు కోట్ల రూపాయలు వచ్చినాయి, ఇక అయిపోయాయి.
బా
మళ్ళీ ఆడకుండా నడుస్తుంది, ఆడకుండా అంతే.
జీవితంలో ఆడాల్సి వస్తుంది. ఇచ్చిన వాళ్ళకే మొత్తం ఇస్తారు. అప్పట్లో కల్నాల సంతోష్ బాబు చనిపోయినప్పుడు కూడా.